నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే నేను చింత చిగురు నానుబారు ముక్కలు అంటారు కదండి, మటన్లో ఉంటాయండి ఇవి. కొంచెం మటను, కొంచెం నాన్ బార్ ముక్కలు రెండు తీసుకున్నానండి నేను. చింత చిగురుతో కలిపి వండాను. మసాలా యూస్ చేయకుండా చక్కగా చేసుకోవచ్చండి ఈ కర్రీ. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఆ నానబారు ముక్కల్ని నవ్వులుతూ ఉంటే అండి, అది తింటేనే దాని యొక్క రుచి తెలుస్తుంది. ఆ తినడం వచ్చిన వాళ్ళకి మటుకు ఖచ్చితంగా తెలుస్తుందండి దాని టేస్ట్ ఏంటన్నది. నేను ఇప్పుడు ఆ కర్రీ ఎలా చేశాను అన్నది మీకు చూపిస్తాను. ముందుగా అయితే చింత చిగురు చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గాని చింత చిగురు తీసుకున్నానండి. ఈ చింత చిగురిని ఒకసారి కడిగేసుకుని శుభ్రంగా మిక్సీ పట్టేసుకుంటానండి మెత్తగా మెత్తగాని. మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు చేత్తో నలుపుకునైనా వేసుకోవచ్చు. నాకు గుజ్జులా కావాలి, గ్రేవీలా కావాలని చెప్పి నేను మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను నేను. చింత చిగురిని చక్కగా కడిగేసుకొని ఇట్లా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఈ మిక్సీ పట్టుకున్న దాంతో ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మటన్ అయితే నేను మటన్ పీసులు చూడండి ఇలా చిన్న చిన్నగా తెచ్చుకున్నాము. ఇలా చిన్న చిన్ని పీసులు, ఇలా నాన్ బార్ ముక్కలు చూడండి. నాన్ బార్ ముక్కలు అంటే ఇవేనండి. ముడుసులకి కొంచెం ఇట్లా ఉంటుందన్నమాట. అవి మనం వండుకొని తింటే అందులో ఉన్న గుజ్జు ఆ గ్రేవీలో కలిసి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నవలడానికి చాలా బాగుంటుందన్నమాట. నేను ఈ కర్రీ వండడానికి కుక్కర్ యూస్ చేస్తానండి. ఎందుకంటే మటన్ కదండి, గిన్నెలో వండితే చాలా టైం పట్టుద్ది. అందుకనైతే నేను కుక్కర్ యూస్ చేసుకుంటున్నాను. ముందుగా నేను ఆయిల్ వేసి ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసి సన్నగా వేస్తున్నానండి. ఈ కర్రీకి కరివేపాకు కానీ, కొత్తిమీర కానీ, గరం మసాలా కానీ ఉపయోగించక్కర్లేదండి. అయినా సరే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేశానండి ఉల్లిపాయలో. ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకున్న మటన్ ముక్కలు, మటన్ నాన్ బార్ ముక్కలు రెండూ కలిపి ఇందులో వేస్తున్నానండి. ఇలా రెండు కలిపి ఈ కర్రీ వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా మటుకు ట్రై చేయండి. ఎన్వి తినే వాళ్ళకి మటుకు ఈ నాన్ బార్ ముక్కల కోసం చెప్పక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ఫుల్గా తీయలేదండి, అడుగును కొంచెం ఖాళీ ఉంది, పైన వరకే కనిపిస్తుంది. అది హాఫ్ టీ స్పూనేనండి, ఫుల్ అయితే అవసరం లేదు. జస్ట్ మటన్ స్మెల్ ఇది అవ్వడానికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతేనండి. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ ఉండవు. కరివేపాకు, కొత్తిమీర లేకుండా, గరం మసాలా లేకుండా ఈ కర్రీ అయితే చాలా బాగా చేసుకోవచ్చు. టేస్ట్ మటుకు అద్భుతంగా ఉంటుందండి. ముందుగా మిక్సీ పట్టేసుకున్న చింత చిగురండి. ఈ మటన్లో చింత చిగురు వేస్తున్నాను. చింత చిగురు వేసి చక్కగా ఒక టూ మినిట్స్ ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. అందులోంచి కూడా కొంచెం వాటర్ అయితే వస్తుంది చింత చిగురులోంచి. ఇందులో చింత చిగురు పులుపు లేని వాళ్ళు చిన్న రెండు టీ స్పూన్లు చింతపండు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే చింత చిగురు పుల్లిగానే ఉంది, ఇంక నేను ఇందులో ఏమీ కలపట్లేదండి. రెండు టీ స్పూన్లు కారం అయితే వేస్తున్నానండి నేను. అలాగే రుచికి తగినంత ఉప్పు, అంతేనండి. చాలా సింపుల్ chinta chiguru mutton curry అన్నమాట. నాన్ బార్ ముక్కలు అసలు భలే ఉంటాయండి ఈ కర్రీలో. తిన్న వాళ్ళకి ఆ రుచి ఏంటన్నది బాగా అర్థమవుతుంది. నేను చెప్పక్కర్లేదండి, ఒక్కసారి అయితే ఇలా వండుకుని చూడండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చింత చిగురు వచ్చే కాలం కదండి, ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతా కలిపేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాసుడు వాటరే పోస్తున్నానండి. ఎందుకంటే మటన్ కదా, తొందరగా ఉడకదు కదండి, అందువల్ల ఒక పెద్ద గ్లాసుడు వాటర్ అయితే పోసానండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ వాటర్ వేసిన తర్వాత ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నానండి. నేనైతే ఒక ఐదు విజిల్స్ అయితే వేయించానండి. మటన్ చాలా మంచిది, అది లేతదనమాట, తొందరగానే ఉడుకుతుందని చెప్పి నేను ఒక ఐదు విజిల్స్ వేయించాను. వేయించాక చూడండి అసలు ఆ మూత తీయగానే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, సూపర్గా ఉంది కదండి. చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి నాకైతే మటుకు. టేస్ట్ కూడా అంత బ్రహ్మాండంగానే ఉంటుంది. చింత చిగురు నాన్బారు మటన్ ముక్కలు అసలు ఎక్సలెంట్ అనమాట. ఈ కర్రీ ఒక్కసారైనా వండుకుని చూడండి, మటన్ తినేవాళ్ళు ఖచ్చితంగా ఇష్టపడతారు. నా వీడియో కనుక నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా వండుకుంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి.